Hello everyone, welcome to Jm Studies. ఈ వీడియోలో మనం 2024 డిసెంబర్ 6వ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరికైనా నవంబర్ నెలకు సంబంధించిన monthly current affairs PDF కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి 20 రూపీస్ ఫోన్పే చేసి అది స్క్రీన్ షాట్ తీసి మీరు ఏ నెంబర్కి అయితే ఫోన్పే చేశారో అదే నెంబర్కి వాట్సాప్లో ఆ స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు పీడిఎఫ్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఓమన్లోని మస్కట్లో జరిగిన పురుషుల హాకీ జూనియర్ ఆసియా కప్ 2024 టైటిల్ను ఏ దేశం గెలుచుకుంది? కరెక్ట్ ఆన్సర్ భారతదేశం. డిసెంబర్ 4, 2024న ఒమన్లోని మస్కట్లో జరిగిన 11వ పురుషుల హాకీ జూనియర్ ఆసియా కప్ 2024 ఫైనల్లో భారత పురుషుల జూనియర్ హాకీ జట్టు 5-3తో పాకిస్తాన్ ఓడించింది. భారత్ రికార్డు ఐదవసారి జూనియర్ ఆసియా కప్ టైటిల్ను గెలుచుకుంది. ఈ సంవత్సరం 2024 పారిస్ ఒలింపిక్స్లో కాంస్య పతకంతో మరియు ఆసియా పురుషుల హాకీ ఛాంపియన్స్ ట్రోఫీలో ఐదవ విజయంతో భారత పురుషుల హాకీకి విజయవంతమైంది. ఈ టోర్నమెంట్ను ఆసియా హాకీ ఫెడరేషన్ నిర్వహించింది మరియు ఓమన్ హోస్ట్ చేసింది. నెక్స్ట్ వన్ చూద్దాం. తీకీర్ తెగ ప్రధానంగా ఏ రాష్ట్రంలో కనిపిస్తుంది? Correct answer Nagaland. నాగాలాండ్లోని తీకీర్ తెగ 25వ హార్న్బిల్ ఫెస్టివల్ 2024 సందర్భంగా మొట్టమొదటి లాంగ్ డ్రమ్ పుల్లింగ్ వేడుకను నిర్వహించింది. తీకీర్ తెగ నాగాలాండ్కి చెందిన స్థానిక నాగా తెగ. కొందరు సభ్యులు మయన్మార్లో నివసిస్తున్నారు. వారు టిబెటో బర్మన్ భాష అయిన నాగా ఇమ్చుంగ్రా మాట్లాడతారు మరియు ఒకప్పుడు హెడ్ హంటర్గా ఉండేవారు. వారి జీవనోపాధి వ్యవసాయం మరియు వేటపై ఆధారపడి ఉంటుంది. కానీ చిన్న తెగగా వారు పెద్ద తెగల నుండి వేధింపులను ఎదుర్కొంటారు. చాలామంది తీకీర్లు క్రైస్తవ మతంలోకి మారారు, దానిని వారి జానపద మతంలోని అంశాలతో మిళితం చేశారు. వారి ప్రధాన పండగ సోంగ్లంక్ని 9 నుండి 12 అక్టోబర్ వరకు జరుపుకుంటారు. ఇది కవచాల పవిత్రతను సూచిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. అంతర్జాతీయ గీతా మహోత్సవ్ 2024కి ఏ రాష్ట్రం లేదా యూటీ హోస్ట్ చేయబడింది? Correct answer Haryana. Haryana governor Bandaru Dattatreya 5 December 2024న హర్యానాలోని కురుక్షేత్రలో అంతర్జాతీయ గీతా మహోత్సవాన్ని ప్రారంభించారు. మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి సలహా ఇచ్చిన శ్రీమద్ భగవద్గీత జన్మదినాన్ని ఈ పండుగ జరుపుకుంటుంది. ఈ సంవత్సరం టాంజానియా విదేశీ భాగస్వామ్యం దేశం మరియు ఒడిశా రాష్ట్రం భాగస్వామ్యము.
నెక్స్ట్ వన్ చూద్దాం. న్యాయమైన వాణిజ్యము మరియు వినియోగదారుల రక్షణ కోసం వినియోగదారుల వ్యవహారాల శాఖ అభివృద్ధి చేసిన పోర్టల్ పేరు ఏమిటి? Correct answer metrology net portal. రాష్ట్ర లీగల్ మెట్రాలజీ వ్యవస్థలను ఏకీకృతం చేసేందుకు వినియోగదారుల వ్యవహారాల విభాగం నేషనల్ లీగల్ మెట్రాలజీ పోర్టల్ను అభివృద్ధి చేసింది. ఈ మ్యాప్ లైసెన్సింగ్, ధృవీకరణ మరియు సమితి ప్రక్రియను క్రమబద్ధీకరిస్తుంది. బహుళ రాష్ట్ర పోర్టల్ రిజిస్ట్రేషన్ల అవసరాన్ని తొలగిస్తుంది. ప్రస్తుతం ఎన్ఫోర్స్మెంట్ కార్యకలాపాలు మరియు సమ్మేళనం ఆన్లైన్లో లేవు, కానీ ఈ మ్యాప్ అమలుతో సహా అన్ని ఫంక్షన్లను ఒకే సిస్టంలో అనుసంధానిస్తుంది. హైబ్రిడ్ సమావేశాలు పోర్టల్ను మెరుగుపరచడానికి పరిశ్రమ సంఘాలు మరియు రాష్ట్ర ప్రతినిధులు కలిగి ఉన్నాయి. ఈ మ్యాప్ విధానాలను సులభతరం చేస్తుంది, సమితి భారాలను తగ్గిస్తుంది, మార్కెట్ లావాదేవీలలో ఖచ్చితత్వాన్ని నిర్ధారిస్తుంది మరియు డేటా ఆధారిత ప్రభుత్వ నిర్ణయాలకు మద్దతుని ఇస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. నాగాలాండ్ ప్రతి సంవత్సరం ఏ గ్రామంలో హార్న్బిల్ పండుగను నిర్వహిస్తుంది? Correct answer Kisama. నాగాలాండ్లో 2000 నుండి ఏటా జరుపుకునే హార్న్బిల్ ఫెస్టివల్ని దాని 25వ సంవత్సరాన్ని సూచిస్తుంది. నాగా జానపద కథలలో ధైర్యాన్ని సూచించే హార్న్బిల్ పక్షి పేరు పెట్టబడింది. ఇది కేసామా హెరిటేజ్ విలేజ్లో జరుగుతుంది. ఇది నాగాలాండ్ తెగకు ప్రాతినిధ్యం వహిస్తున్న 17 దేశీయ గృహాలను ప్రదర్శిస్తుంది. ఈ పండగ రాష్ట్ర గొప్ప వారసత్వాన్ని కాపాడుతూ గిరిజనుల మధ్య పరస్పర చర్యను ప్రోత్సహిస్తుంది. పండుగల భూమిగా పిలువబడే నాగాలాండ్ 17 ప్రధాన తెగలకు నిలయంగా ఉంది. ప్రతి ఒక్కటి దాని ప్రత్యేక సాంప్రదాయాలను కలిగి ఉంది. ఈ పండుగ భిన్నత్వంలో భారతదేశం యొక్క ఏకత్వాన్ని హైలైట్ చేస్తుంది. ఇక్కడ విభిన్న సాంస్కృతిక పద్ధతులు కలిసి ఉంటాయి, దేశం యొక్క గుర్తింపును బలోపేతం చేస్తుంది. నెక్స్ట్ మనం చూద్దాం. ఏ మంత్రిత్వ శాఖ ఆయుష్ ఔషధి గుణత్వ ఏవం ఉత్పాదన్ సంవర్ధన్ యోజనను ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ ఆయుష్ మంత్రిత్వ శాఖ. ఆయుష్ ఔషధి గుణత్వం ఏవం ఉత్పాదన సంవర్ధన్ యోజనపై ఇటీవల రాజ్యసభలో కేంద్ర ఆయుష్ శాఖ సహాయ మంత్రి చర్చించారు. ఆయుష్ ఔషధి గుణత్వ ఏవం ఉత్పాదన్ సంవర్ధన్ యోజన అనేది ఆయుష్ మంత్రిత్వ శాఖ ద్వారా కేంద్ర రంగం పథకము. ఇది డ్రగ్స్ కాస్మెటిక్స్ చట్టం 1940 ప్రకారం ఆయుర్వేదము, సిద్ధ, యునాని మరియు హోమియోపతి ఔషధాలను నియంత్రిస్తుంది. ఈ పథకం ఆత్మనిర్భర్ భారత్ కింద భారతదేశం యొక్క సాంప్రదాయ ఔషధాల తయారీ మరియు ఎగుమతి సామర్థ్యాలను పెంచుతుంది. ఇది ఆయుష్ డ్రగ్ స్టాండర్డైజేషన్ మరియు టెస్టింగ్ కోసం మౌలిక సదుపాయాలు, టెక్నాలజీ అప్గ్రేడ్లు మరియు సంస్థాగత కార్యకలాపాలకు మద్దతు ఇస్తుంది. ఇది నాణ్యత నియంత్రణ, భద్రత మరియు తప్పుదారి పట్టే ఆయుష్ ప్రకటనల పర్యవేక్షణ కోసం నియంత్రణ ఫ్రేమ్వర్క్లను బలపరుస్తుంది.
ఆయుష్ డ్రగ్స్ మరియు మెటీరియల్స్ ప్రమాణాలు మరియు నాణ్యతను ప్రోత్సహించడానికి ఈ పథకం సహకారాన్ని ప్రోత్సహిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. Trans Himalayan multi dimensional connectivity network అనేది ఏ రెండు దేశాల మధ్య ఒక ఆర్థిక కారిడార్? నేపాల్ మరియు China. Trans Himalayan multi dimensional connectivity నెట్వర్క్ని అభివృద్ధి చేయడానికి నేపాల్ మరియు చైనా ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేశాయి. THMDCN అనేది చైనా యొక్క బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ కింద ఒక ఆర్థిక కారిడార్. ఇందులో చైనా నేపాల్ రైల్వే సరిహద్దు ఓడరేవుల పునరుద్ధరణ మరియు హైవే నిర్మాణం వంటి ప్రాజెక్టులు ఉన్నాయి. రెండు దేశాల మధ్య కనెక్టివిటీ మరియు ఆర్థిక సహకారం మెరుగుపరచడం ఈ చొరవ లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆల్ ఇండియా సివిల్ డిఫెన్స్ మరియు హోంగార్డ్ డే ఏటా ఏ రోజున జరుపుకుంటారు? Correct answer December 6. All India civil defence మరియు హోంగార్డ్ డే ఏటా డిసెంబర్ 6న హోంగార్డ్స్ మరియు సివిల్ డిఫెన్స్ ఆర్గనైజేషన్ నిబద్ధత మరియు సహకారాన్ని గౌరవిస్తుంది. ఈరోజు హోంగార్డ్ ఫోర్స్ ఏర్పాటును సూచిస్తుంది. ఇది బాంబే ప్రావిన్స్లో మొదటిసారిగా డిసెంబర్ 6, 1946న శాంతి భద్రతల పర్యవేక్షణలో పోలీసులు సహకారం చేయడానికి స్వచ్ఛంద పౌరసత్వంగా స్థాపించబడింది. సంవత్సరాలుగా ఈ దళం సంక్షోభాలు, ప్రకృతి వైపరీత్యాలు మరియు అత్యవసర పరిస్థితుల్లో దేశానికి మద్దతునిచ్చే కీలక సహాయక విభాగంగా పరిగణం చెందింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ నగరంలో సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ను గూగుల్ ప్రారంభించనున్నది? Correct answer Hyderabad. హైదరాబాద్లో గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ ఏర్పాటుకు గూగుల్, తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ ప్రత్యేక అంతర్జాతీయ సైబర్ సెక్యూరిటీ హబ్ టోక్యో తరువాత ఆసియా పసిఫిక్లో గూగుల్ యొక్క రెండవ కేంద్రం మరియు డబ్లిన్, మ్యూనిచ్ మరియు మలాగా తరువాత ప్రపంచవ్యాప్తంగా ఐదవది. సైబర్ సెక్యూరిటీ సామర్థ్యాలను పెంపొందించడం, నైపుణ్యాభివృద్ధిని పెంపొందించడం, ఉపాధి అవకాశాల కల్పనపై GSEC దృష్టి సారించనుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన WOH G64 అంటే ఏమిటి? Correct answer red super giant star. మరో గెలాక్సీలో ఉన్న red super giant WOH G64 నక్షత్రం యొక్క మొదటి జూమ్ ఇన్ చిత్రాన్ని శాస్త్రవేత్తలు తీశారు. ESO యొక్క వెరీ లార్జ్ టెలిస్కోప్ ఇంటర్ఫెరోమీటర్ ద్వారా నక్షత్రం అధిక పదునుతో చిత్రీకరించబడింది.
WOH G64 భూమి నుండి 1,60,000 కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న పాలపుంత యొక్క ఉపగ్రహ గెలాక్సీ అయిన లార్జ్ మగల్లానిక్ క్లౌడ్లో ఉంది. ఒక ఎర్రటి సూపర్ జెయింట్ WOH G64 సూర్యుడి కంటే 2000 రెట్ల ఎక్కువ పరిమాణంలో ఉంది మరియు దాని జీవిత ముగింపుకు చేరుకుంది. దాని వెలుపలి పొరను వాయువు మరియు ధూళితో చుట్టుముట్టింది.